లేక లేక నాకు నాడు సంతాన బలం దొరికితే కొందరు కొడతలు, కొందరు మీరిపే సుత్తలు. చప్పట్టు కొట్టమన్నప్పుడు ప్రతి ఒక్కరు కొట్టాలి అక్కడ. ఒకవేళ మీరు చప్పట్లు కొట్టమన్నప్పుడు మీరు కొట్ట వేలనుకో, ఈ జన్మ కాకుండా మళ్ళీ మరో జన్మ ఉంటే మీ చేతులకి ఇట్లా అయిపోతే అట. ఒకవేళ మీ చేతులకి ఇట్లా అనుకో, నాటేమంటే నాటే రాదు, పత్తి అంటే పత్తి రాదు, పండుగ నాడు సెకండ్ నాడు రాదు. పట్టగా పట్టగా మీకు పరిచయం పట్టింది అనుకో, ఈ ముక్కైనా గంటలుగా మీకు చీచినావా అక్కలాలా నేను అన్నాను, మీరు బాధపడకండి. కానీ ఏ మనిషి అయినా భూమి మీదకి వచ్చినప్పుడు తప్పు చేయని మనిషి ఉంటాడు. తెలిసే ఏ పాపాలు కొన్ని, తెలిసే పాపాలు కొన్ని ఉంటాయి. ఒకవేళ మీ చప్పటి కొట్టమంటే ఇప్పుడు కొట్టిననుకో, అల్లకి పాపాలు మైనస్ అయిపోతాయి, డిలీట్ అయితే అన్నాడు. అరే అల వల్ల ఓటు కట్టనా రామో రామా.
ఇవ్వరాగా
ఇవాళ కొట్టలేదు చేతులు ఇష్టం దంచి పడుతుంది ఇక. ఆ గదిలో గదిలో ఈశ్వర్ రాయ్ అలా.
ఎవడే ఎవడు వాడెవడు ఎక్కడ ఎక్కడ వాడు ఎక్కడ ఉన్నాయా? కంకామరాలు ఉన్నాయా? ఉన్నాయా? కమల గొట్టాలు ఉన్నాయా? ఉన్నాయా? మెల్ల గ్లాస్ ఉన్నదా? ఉన్నాయా? సీర జాకెట్ ఉన్నదా?
అన్నాడు అన్నాను
ఉన్నాయా? చెవుల కమ్మలు ఉన్నాయా? ఉన్నాయా? కంకామరాలు ఉన్నాయా? ఉన్నాయా? గుట్టలు గొలుసు ఉన్నదా? సత్యనా షాపు కింద వచ్చనా? సత్యనా చెవుల కింద వచ్చనా? సత్యనా సింగిల కింద.
ఓరు వారి అది ఈగరా దోమరా బాత్రూమ్ లాట్రూమ్ దాని కింద సొర్రా.
నువ్వయ్యా
అరే దొంగకు దొంగలే లాభం, దొంగకు చెప్పే లాభం రా.
నానా ఒక మాట, ఎవరో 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 అనుకున్నావు కానీ వచ్చింది లంగ కాదు, దొంగ కాదు, నరుడు కాదు, దేవా సంగమే వచ్చిందయ్యా.
వచ్చిందా? ఇచ్చిందా?
ఎక్సలెంట్ సంతాన బలం ఇచ్చింది.
ఎత్తున్నదా?
ఎక్సలెంట్, తీయగా, స్వీట్ గా స్వీట్ గా
సీటుగా మంచిగా ఉన్నదా?
అంగుర పండు కంట స్వీట్.
అంగూర పండు కన్నా అట్టి పండు సేపు కంటే సేపు
అట్టి పండు, అట్టి పండు ఆగురా అయ్యి అయిపోలే. అట్టి పండు కడితే స్వీట్.
మంచిగా ఉన్నది. సత్తుపిండి
ఇప్పుడు గడక బుక్కే పాడుకోవాలి అక్కడ.
ఆయన నీకు అయింది కదా, నేను మంచి మంచి ఫ్రూట్స్ తెస్తా.
ఏం ఫ్రూట్స్
మంచి మంచి అరటి పళ్ళు, సేపులు, బనానా,
ఏం ఫ్రూట్స్? అరటి పండు ఏంది బాగా ఏంద్రా మరి?
గదే
కొబ్బరికాయ
పొప్పడికాయ, పొప్పడికాయ
ఏకా కొబ్బరికాయ తింటే ఊసిపోతుంది పడతావు.
కొబ్బరికాయ పెడతారా?
ఇంటికాడ కట్టబెడితే
గదే మామిడికాయలు.
అదే ఇంటికాడ కొన్ని రోజులు కొబ్బరి పండు తినేకురా, అయింది కానీ ఏర్పడుతుంది, అయిపోతూనే ఉండవు. మరి రామచంద్రుడా, మరి నాదా నరుడు కాదు నారాయణమూర్తి దేవా సంగమే వచ్చిండు.
అయితే
మనం అనుకున్నట్టుగా మనకు సంతాన బలం దొరికిందని సంబరంగా సంతోషంగా భార్య భర్తలు కదా.
అవి వేగిన పరమనాల వీడు నా మూడ. మళ్ళీ ఇప్పుడు నీ వాంఛన
అంటే నువ్వు బస్సు అన్నట్టు మీ డ్రైవర్ అన్నట్టు నువ్వు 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 బస్సు మీ డ్రైవర్ ఒక్కళ్ళకి ఒక్కళ్ళు ఎక్కుతున్నట్టు షిఫ్ట్.
ఎవరి దాకా నువ్వు షిఫ్ట్ నీది అయిపోయిందా?
నీ దిగితే వాడు ఎక్కుతాడు, వాడు ఎక్కినాక వీడు ఎక్కుతాడు.
మరొకడు వాడు వీడే. అయ్యో ఓ బావా, ఓ బావా, బావా ఆ గాజు పండుగ నన్నదోరవా బావయ్య బంగారుడా, అగా నన్నదోరవా బావయ్య బంగారుడా, ఆ గాజు పండుగ అగ నన్నదోరవా బావయ్య బంగారుడా, అగ నన్నదోరవా బావయ్య బంగారుడా.
ఓ మరదలా, ఓ మరదలా, అప్పులుంటే తప్పులుంటే అక్కనెట్ట తోలుతునే మరదల మాణిక్యమా, అక్కనెట్ట తోలుతునే మరదల మాణిక్యమా.
పోరగాళ్ళు చూడు
అప్పులుంటే సప్పులుంటే అక్కనెట్ట తోలుతునే మరదల మాణిక్యమా, అక్కనెట్ట తోలుతునే మరదల మాణిక్యమా.
అప్పులుండే డబ్బులుండే అగ నన్ను కడదవా బావయ్య బంగారుడు, అగ నన్ను కడదవా బావయ్య బంగారుడా. అప్పులుండే డబ్బులుండే అగ్గ నన్ను కడదవా బావయ్య బంగారుడు, అగ్గ నన్ను కడదవా బావయ్య బంగారుడా.
అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటేనే మరదల మాణిక్యమా. అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే మరదల మాణిక్యమా, నిన్ను ఉంచుకుంటే.
ఆ నువ్వు నన్ను ఏదుకుంటే అక్క ఊరుకుంటా బావయ్య బంగారుడా, బావయ్య బంగారుడా. నువ్వు నన్ను ఏదుకుంటే అక్క ఊరుకుంటా బావయ్య బంగారుడా, నిన్న వంగ పెట్టిందన్నడా బావయ్య బంగారుడా.
ఎల్లిపాయ జడాలకు ఎగా దూసుడెందుకే మరదల మాణిక్యమా, ఎగా దూసుడెందుకే మరదల మాణిక్యమా. ఎల్లిపాయ జడాలకు ఎగా దాని దగ్గరే ఉంది అటు.
ఆవురా దగ్గర రాని మాట రాదురా నీకు. మీది మీదికి ఎందుకు
డోలర్ పాయింట్ పోతా చూడు మట్టి ఒడ్డు మీద.
మీది
ప్రేమ ప్రేమ అన్నట్టు భార్య భర్తలు.
పాయ జడాలకు ఎర్రాటి పెదవులకు లిప్టీకులెందుకే మరదల మాణిక్యమా, లిప్టీకులెందుకే మరదల మాణిక్యమా. ఎర్రాటి పెదవులకు లిప్టీకులెందుకే మరదల మాణిక్యమా, లిప్టీకులెందుకే మరదల మాణిక్యమా.
ఈ గుడ్డెలు బాబాలకు గిర్ర చెప్పులందుకు బాబయ్య బంగారుడా, గిర్ర చెప్పులందుకు బాబయ్య బంగారుడా.
నీ లొల్లి మీద మన్నువాడు అక్కను తోలిస్తేనే మరదల మాణిక్యమా.
గట్ల అంటే అయిపోపోను ముందు గారు. మళ్ళా
లొల్లి మీద మన్నువాడు అక్కను తోలిస్తేనే మరదల,
వాడు వాడు చూడాలా.
లొల్లి మీద మన్నువాడు అక్కను తోలిస్తేనే మరదల మాణిక్యమా, అక్కను తోలిస్తేనే మరదల మాణిక్యమా.
బాబా ఈ మాట ముందు గంటకి ఇంత లొల్లిగొండునా బాబో బంగారుడా, నేను ఒకటి ఉచ్చబోతున్నా.
నోటు చదువుతావే నీ ఉత్స బీరా బారండే కొట్టకపోతే ఏం చేస్తావు?
కొడతాడా వీడు? కొడతావురా ఓ అరవై నలభై కూడా కొడితే బతావురా. మా మహిళా సంఘం చూడు, గుంపు గుంపే ఉన్నది పాంచరు. ఏతే మీ మహిళా సంఘం?
మీ మహిళా సంఘం ఏం చేస్తుంది?
మా మహిళా సంఘం పుట్టినే మీ మొగల్లో మహిళ తీసేందుకు. అచ్చాక తప్పు చేస్తే పడతాం కానీ తప్పు చేయకుండా కొడుతుంటారా? సోదాల సోదాల నాగమణి అడవిలా ఆరామసులుగా.
గుణగుణ మామిడి గున్న మామిడి సోదరా సోదరా నాగమణి అడవిలో బిడ్డ ఇది ఇప్పుడే తిరగాలి రా, ఇక ముదిరితే తిరగదు బిడ్డ. ఏమో చెప్పినాకో ఏడాది రెండేళ్ళుగా బాగా ముదిరినాక తిరగది కొడుక. ఏమో బిడ్డ కథకడ బొక్కలు బాగా దొరుకుతాయి అనుకుంటా బంగారు పల్లి వాళ్ళు. బొక్కలు కాదు బిడ్డ, ఈ కట్టం ఎవరికి రావద్దురా, నిద్ర లచ్చుడు. ఈ వారికి బంగ్లా పల్లె కాడ గ్రామ పంచాయతీ లేదంటే ఈ కట్టం నీకెందుకురా, ఎందుకురా బిడ్డ ఈ తెల్లదాకా ఈ బోల బోల రుడు నా భార్య భర్తలుడు.
ఇక భ్రమణాలు రెండి. అందుకే అంటారే, మరి ఏ మనిషి అయినా మంచి పేరు కొరకు కొన్నేళ్ళు తిప్పలు పడాలి. ఆ భార్య భర్తలు పుణ్య దంపతులు మా గర్భాన కొడుకు తోడ బిడ్డలు కావాలని ఏ మనిషి అయినా మొదలు కష్టపడి వెనక తీరి సుఖపడాలి. మొదలు సుఖపడి వెనక తీరి కష్టపడ్డది క్రియగా. ఎనిమిది ఏళ్ళ ఆడిన ఆటే కావాలి. పద్దెనిమిది ఏళ్లకు మనిషికి చదువు అబ్బాలి. ఇరవై ఐదేళ్లకు పెళ్లి చేసుకొని ముప్పై రెండేళ్ళు లోపు పిల్లలు కానీ నలభై ఏళ్ల దాకా కష్టం చేసి ఈ యాభై ఏళ్లకు అప్పు చేరి అరవై ఏళ్లకు మంచంలో పడ్డనాడు కుప్ప మీద తినదోసుకోవాలి మనిషి. లెక్క పెట్టంగా దుఃఖము, ఒక్క దినంగా భోగము. అప్పు పుట్టంగానే అప్పాలు తిన్నది గొప్ప కాదు. అప్పు ఎన్నడుకున్న మనిషికి ముందు ముప్పు. అనుమానం పుట్టినాకనే ఆడిది పుట్టింది. ఆడదానికి అనుమానం మొగడైతే మొగోనికి అప్పు మొగడు. అవతల అరవై వేల అప్పున్న మొగోడు నెగ్గుతాడు, ఇంట్లో ఆడదాని పోరుకు మొగోడు నెగ్గడు. అందుకే అంటారమ్మా, భార్య మాట భర్త వినాలే, భర్త మాట భార్య వినాలే. సతిపతి న్యాయం చక్కదనం ఉంటేనే ఇతర లోకులు చెప్పగలగలేరు. అప్పుడు భార్య భర్తలు బంగుళాలు నిండుకున్నారు. మనకు కొడుకు తోడు చక్కని బిడ్డ కలుగుతుంది, ఇక సాలన్న సంతానం కలిగింది. రెండు కళ్ళలాంటి మనకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఇక మనకేమి పరమనాదా, రాజ దర్బారు మీదకెళ్ళి పొమ్మని గప్పుడు చూడు భర్తకు ఆ బిడ్డ ఎప్పుడు మాట చెప్పిందో, ఓ బామా, అందుకే అంటారే ఆపద చిన్నాడు ఆడదానికి అవ్వయి ఉండాలి, కాలుకు ముల్లెరిగినాడు కన్నోడాది కత్తడు. నీకు తోడబుట్టిన అన్నదమ్ములు లేరు, తనంత బలగా ఉన్నా తల్లిదండ్రి మీదికి రాదంటారు. అందుకే అన్నరే, అన్నదమ్ములు లేని బిడ్డల బతుకులు అరవందాల బతుకులు. దొంగైన దొంగైన ఒక్క అన్న ఒక్క తమ్ముడు ఉంటేనే అవగారి తోవలు, అవ్వయ్య దచ్చినాక అవగారి తోవలు, అన్నదమ్ములు ఉంటేనే అవగారి తోవలు. అన్నదమ్ములు లేకపోతే అవ్వగారి తోవలకు రారు. నువ్వు గిట్టున్న బిడ్డవని నీ అవ్వకు తెలిస్తే నాలుగు తీరుల పలారాలు పట్టుకొచ్చి నా బిడ్డ గట్టున్నదని ఆడదాని బాధ ఆడది అర్థం చేసుకుంటా. అంతకు నీకు అవ్వయ్య లేకున్నా అన్నదమ్ములుంటే నా అక్క గట్ట నా చెల్ల గిట్ట అని ఎంత లేకుడోడైనా పండుగ వచ్చినాడు ఉన్న కాడికి కలిమిని ఏమిటి కొత్త సీరే కొంటాడు, పాత సీర కొని అక్క చెల్లెళ్ళకు పెట్టిన అన్నలు లోకం మీద లేరు. నీ దగ్గర ఉన్నది ఏడుగురు దాసులు. దాసి
ఏమి ఏంది?
దాసి దాసి పొలగాలు కోయిల రాగాలు. దాసి ఉన్నారే.
ఉన్నావు ఉన్నావు కోయిల కోయిల
ఇదే ఉన్నాను బాధ్యతలు.
ఓ ఇది మొత్తం బ్రేక్ లేని బస్సు వచ్చినట్టే వస్తుంది.
ఏంది బాధ్యత లేకపోతే నువ్వు ఎప్పుడు వింటే అప్పుడు ఉరికి రావాలి.
అంతేనా దాసి?
అవును. ఓ
ఏందో అంటానా?
నీ అన్ని అంటానా
నీ అంత శానొస్తుందా?
నీకు నువ్వు ఉన్నంతసేపు జిట్టే తాకదే మాకు.
ఏంది
ముద్దుగానే ఉన్నాడా నేనేమంటా? కానీ దాసి ఒక్క మాట ఒక్క మాట అంటే ఏమంటావా?
చెప్పు ఏంటిది అంటానా?
నా భార్య గట్టున్నా జరక్కను
ఒక్క మాట
అవ్వో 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 నీకు అట్లాంటి దాన్ని కాదయ్యో.
నీ అమ్మ గాలిపో
మెల్లగా మర్చిపోలే.
అయ్యో అయ్యో నేను చిన్నదాన్ని కదానే, ఇంకా నా వాయిస్ పలగలేదు అన్నట్టు.
ఎవరు మీరా?
గట్ల గట్ల చిన్న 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 నోరు కదా నీ అంత నానే.
నీ ఎన్నడు పలుకుతుంది బిడ్డ ఇంకా దాసి ఎక్కడ
అవ్వో గట్ల అంటే ఎట్టనే నావు.
మీ అసోటలో కాదే, నేను ఇసోడానా?
కానీ అసుంటిదానా నీ అన్న ఇసుంటిదానా నీ అన్న సంసారం సంసారం కాకపోతే నేను
నేను సంసారా?
ఇస్తుంటి కాదు ఇస్తుంటి కాదు ఇస్తుంటాను.
దొంగనారా? ఇసముంటిది అంటున్నాను
నీ అవ్వ నువ్వు ఆంధ్ర అనేది ఇస్తుంటి
కాదు ఒడిశా.
ఒడిశా. ఏ డ్రమ్ము
ఏంది తుప్పు చేయకు.
నీ పాడి అయ్యా ఇట్లుండాలి మనిషి బూడిద గుమ్మడికి ఆ ముఖం ఉన్నట్టుంటాను.
ఏంది బాధ్యత? అవును, ఇంటి నిండా నీ ఇంటికి నీ ఇల్లుకు చిట్టు దాకితే పట్టుకో ఇక.
ఎందుకమ్మా మనిషి ఉన్న కాడికి ఇట్లుండా మీరున్నాక తాకుతుందా ఇంకా?
మరి ఏందనుకున్నావు?
కానీ ఒక్క మాట అంటే నా భార్య ఒట్టి మనిషి కాదు, రెండు జీవన మనిషి. దానికి ఏమన్నా జరిగిందనుకో మీ మన్ను.
అయ్యో ఆగడే.
ఏ
ఏం
అంతే కదా.
అవు
అప్పుడు చూడు హింసగిరి మహారాజు మరి గానాడు చూడమయ్యా ఏడుగురు దాసుల చేతులు పెట్టిండు. అందుకే అంటారు మరి కలిమిలి ఏమిటి రెండు కావడి కుండలు, నాది నాది అన్నవాడు భూమి మీద ఎవడున్నాడు? లక్షలాధికారైనా లవణ అన్నమే తింటాడు. మరి కోట్ల రూపాయలు కుప్ప చేసుకుంటాం, అందరూ తిననోసుకోరు. ఉంటదని మెరుగు బంగారం ఎమ్మడి కొంటవాడు, ధనం ఎంత ఉన్న తిని సావడు, బంగారం ఎంత ఉన్నా మింగి సావడు. ధనం మనది కాదు, డబ్బు మనది కాదు, ఈ ప్రాణం ఉన్నప్పుడే ఇదంతా నాది. ప్రాణం బంధుకు జరిగినాడు ఇది కాజుల గంగరామన్. కచ్చీరు వేడికి బయలెల్లి పల్లె పల్లెలా పల్లెలు మలిసే పాలమూరులోన మన తెలంగాణలోన, పల్లె పల్లెలా పల్లెలు మలిసే పాలమూరులోన మన తెలంగాణలోన.
తెలంగాణలోన
చెట్ట మీదగా భక్తులారరా ఎదబాయిలో ఊటలు పచ్చ పచ్చనులే కలగూరాలు ఇక పని పాటలేక ప్రజలు తల్లడిల్లే. పొరం భూములు బండ బాయిలు లచ్చవగ్గి మెత్తగాలు పడడానికే ఇలా కథ వేసిన మమ్మల. ఇక కన్నవారి నిడిసి కానీ పెంచనూరు నిడిసి పొట్ట చేత బట్టి బతక బట్ట వెళ్ళినారా పోయి ఓయమ్మా. నోరు వందనం ఎక్కుతే నొసలు కట్టెలు మోసే అదృష్టం ఆకలుడితే మనిషి రాత రాళ్ళ కొట్టుకపోయే. మరి అందుకే అన్నారమ్మా, మనిషి గీతే మంచిగా ఉండాలి, ఈ గీత ఎడగొట్ట ఎవరి తరంగా పాయే. రాత కచ్చేరి మీద కచ్చి హింసగిరి మహారాజ్ సంబరపడతాండా, సంతోషపడతాడు. కచ్చేరి మీద ఉండని గాని ఆ తల్లి ఒట్టి మనిషి కాదు, రెండు జీవుల మనిషి హంసాదేవి. అగో ఆ తల్లికి చూడు, ఎడవన ఏడుగురు దాసులు, కుడిన ఏడుగురు దాసులు.
అన్న తల్లి అమసగన్న కదరా ఏడి దేడి పడ్డామని దాసాల దగ్గర పెట్టుకొని కన్న తల్లి దేవి కదరా. నేనతి నేరాయే రగమల్లేల రామా నెలలు నగలగండి రగమల్లేలారా. నేనతి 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 ఏ నేనతి నేరాయే రగమల్లేల రామా అలలే ఒకే దిగడి ఎల్ల రగమల్లేల రమా బోకారింతాలే రగమల్లేలారా. అలలే రెండే దిగడి ఎల్ల రగమల్లేల రమా రగమల్లేలారా. అరే మూడే దిగడి ఎల్ల రగమల్లేలో రమా మూత పిండవాయే రగమల్లేలారా. ఐదే దిగడి ఎల్ల రగమల్లేలో రమ అవసుల్లో రగమల్లేలారా. ఆ ఐదే దిగడి ఎల్ల రగమల్లేలారా. అరే ఆడల్ల వర వంబు రగమల్లేలారా ఆడవల్ల గలగ రగమల్లేలారా. ఆ మొగ వల్ల గడ్డం రగమల్లేలారా మొగ వల్ల గలగ రగమల్లేలారా. బిడ్డ నీళ్ళల్లో పోయేటి రగమల్లేలారా.
రామ నీడల చూస్తేనా రఘుమల్లెలోరా.
అలా ఇలోని మల్లన్న రమల్లెలో రామ అల్ల చెల్లెలో రమల్లెలో రామ.
ఆ గుంట తొమ్మిది గుడి వెనక
అయ్యో కొండగట్టు రమల్లెలో రామ కండాలు రమల్లెలో రామ.
అరే పందిరి వీధి గుండు రఘుమల్లెలో పతినిమ్మ బండారా రఘుమల్లెలోరా.
కోరెల్లి మల్లన్న రమల్లెలో రామ ఉప్పు చెక్కులోని రమల్లెలో రామ.
అరే అమ్మమ్మ నిన్ను దాలలేనా స్వామి, అమ్మమ్మ నిన్ను దాలలేనే మాయమ్మ, ఓయమ్మ నీ దాలలేనే మాయమ్మ, అమ్మమ్మ నిన్ను దాలలేనే మాయమ్మ.
అమ్మమ్మ నిదాడలేను మాయమ్మ, ఓయమ్మ నిదాడలేను మాయమ్మ, అమ్మమ్మ నిదాడలేను మాయమ్మ,
అలలే అమ్మమ్మ నిన్ను దాలలేనే మాయమ్మ, ఓయమ్మ నిన్ను దాలలేనే మాయమ్మ, అమ్మమ్మ నిన్ను దాలలేనే మాయమ్మ.
అమ్మమ్మ నిదాడలేను మాయమ్మ, ఓయమ్మ నిదాడలేను మాయమ్మ, అమ్మమ్మ నిదాడలేను మాయమ్మ.
అలలే కొండలే నన్ను పూల తేనమ్మ, చెప్పలోనే రేలిపాయనే అమ్మ, కొండలే నన్ను పూల తేనమ్మ.
కొండలో లేని పొలచ్చలేయమ్మ, తిప్పలో లేని పాయనే అమ్మ, కొండలో లేని పొలచ్చలేయమ్మ.
నువ్వు మంత్రదాల విలువమ్మ, నాకు మంత్రదాల విలువమ్మ, నాకు మంత్రి నిల్లివమ్మ, నువ్వు మంత్రదాల విలువమ్మ.
ఆ మధ్యజాల విలువరమ్మ, మధ్యజాల విలువరమ్మ, నాకు మధ్య విలువరమ్మ,
చెయ్యమ్మ చెయ్యి చెయ్యి.
అయ్యో మధ్యజాల విలువరమ్మ.
అమ్మా మంత్రదానం వచ్చి అప్పుడు మంత్ర తెలుగు ఎప్పుడు పెంచిందో ఆనాడు తల్లి బాల కన్ను గుడ్డూరు ధరణ మీద కూలి ఆపది పడంగానే అంకలారా నా ఇంటి పక్క తల్లులారా, నా ఇంటి పక్క తల్లులారా, నా ఇళ్ళ మురిసిపోరమ్మా. నా ఇంటి పక్క తల్లులారా
అయ్యో ఇంటి పక్క చదువురారా, ఇంటి పక్క చదువురారా, నా ఇళ్ళలో వచ్చి పోరమ్మ,
కన్ను కన్ను
ఇంటి పక్క చదువురారా.
మీరు బాలగావలగాయరమ్మా, మీరు బాలగావలగాయరమ్మా, నా పత్తి తయ్యారగమ్మా.
బాలకావలి అయ్యరమ్మ, బాలకావలి అయ్యరమ్మ, నాకు పట్టిలో అరకుమ్మ, అయ్యో బాలకావలి అయ్యరమ్మ,
తలగొనలు ఇప్పరోయమ్మ, మీరు తలగొనలు ఇప్పరోయమ్మ,
అయ్యమ్మ.
మీరు తలగొనలు ఇప్పరోయమ్మ.
తలగోలు ఇప్పరయమ్మ, తలగోలు ఇప్పరయమ్మ, ఇప్పి నోటికల్లి అరకుమ్మ, మీరు తలగోలు ఇప్పరయమ్మ.
అయ్యా గింత చేసిన పురుషుడమ్మా, గింత చేసిన పురుషుడమ్మా, ఇప్పుడే అన్నాడు గోమా.
చూడమ్మా చూడమ్మా,
గింత చేసిన పురుషుడమ్మా.
ఇంత చేసిన పురుషుడమ్మా, ఇంత చేసిన పురుషుడమ్మా, తాను ఇప్పుడు ఆయనకుమ్మ,
అయ్యో ఇంత చేసిన బుద్ధుడమ్మా.
ఓ మెరుపు
ఓ దాసి,
ఓ ఏందమ్మా దొరసాని?
ఏ దేవుడు ఒక్క రాదే.
ఓ మొక్తాన మొక్తాన కోరెలు దేవుడా, కోని కొత్త ఎల్లు దేవుడా, ఎడను కొత్త సమ్మవ సారవా నీకు తోడపట్నం ఎంత తల్లి?
ఓ పిచ్చిముండా, కోడి పోతాడు ఐదు వందల ఆడ మరో పైసలు ముచ్చట. అది కోరి ఇక్కడ పోతారా?
అయ్యో కోసుకోరావా?
ఓమా మీరు మందగోళ్ళు గట్టినే కొత్తారా బిడ్డ?
ఏం చేయలేదు కాయలు కాయలు చూసినా అదే నానాయన అంటారు.
ఆ ఇంటి పక్క తల్లులారా, నా ఇంటి పక్క తల్లులారా, నా ఇళ్ళ వచ్చి పోరమా. నా ఇంటి పక్క తల్లులారా.
అయ్యో ఇంటి పక్కలారా, ఇంటి పక్కలారా, నా ఇల్లన వచ్చి వారమ్మా. అయ్యో ఇంటి పక్కలారా.
ఆనాడు కొడుకులు జన్మించే సమయాన్ని చూడవమ్మా. ఉత్తరములు ఉత్తరములు
ఉత్తరములు వేనా దక్షిణ వేసేనా
ఆ తిరుగుడు కూడా ఆడాల
సిరుగురాడా.
కడబోలున్నాక కళ్యాణోడా కొట్టేటి గడియాల బాగా ఆ కాయల మామిందరూ కాదల వాటేనా బియ్యల మామిందరూ పూదల వాటేనా సుఖాల నీలో బెగాడి లేనా శుక్రుడైతే కాయ మారుతున్నాడా రేపుడైతే మన బాబులైనా మబుల నీలో రేపులైనా ఆ ఎనగుండా ఎనగారే ఆ బాబాలో ఎందుకు దాపేనా గుడి బాయములో నావి దాపేనా ఆ బంధువులే బాలుడైతేనా రోగాలుగా ఉపగైతేనా అలా పిల్లలు బయట పడ్డారు.
ఆ దాసి బిడ్డలు ధర్మకథలు ఆ వాళ్ళు కూడా కళ్ళ చూసేనా, ఆ తల్లి వేలారా తల్లికి బాబేనా, ఆ పిల్ల వేలారా పిల్లకి బాబేనా, కంచొకటి కలి చల్లదమన్నారా, ఆ కంచొకటి కలి చల్లదమన్నారా, ఆ బొడ్డు కోసి బొడ్డు కుండలు వేసేనా. చో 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 చో.
ఓ పోరి,
ఓ ఏంది లంబడి?
కాలు పట్ల పడుతుంది.
ఓ నీకే వరకనా కాలు పట్టి ఊపుతున్నా పోరగాలు సాయిరాం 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 నా లెక్క పెడతా, లేకపోతే నీ లెక్క గింతంతే ఉంటారు.
నాలుగు కాలు పెట్టి చూస్తాడా?
కాదో నీ లెక్క గింతంటే పొట్టిగా ఉంటారు అంటాను. ఒక సత్య సత్యాన్ని లెక్క ఉంటారు అట్లా.
అంతేనా?
సత్తాన్ని లేకుంటారు.
సత్యాన సత్యాన్ని లక్కుంటారు.
అయితే నీ దగ్గర కొడుకా బిడ్డే?
ఓ నా దగ్గర కొడుకే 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 కొడుకే.
కొడుకే.
ఓ నీ దగ్గర వాళ్ళ అక్క.
అవ్వక మొగడే మొగడు,
ఓ అవ్వకు మొగడంటే అన్నానంటే ఆ మొగ పోలగాడు, మొగ బాలుడు, మొగ పురుషుడు అనాలే.
మొగ పొలగాడు. అవును, తానం పోతాం పా.
ఆ పోదాం బా, పోదాం బావే.
సో ఏంద్రా దారా.
ఓ చో ఏంద్రో.
ఏందో.